ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. ఎమ్మెల్యే ఆదిమూలంపై సస్పెన్షన్ ఎత్తివేయాలి, నియోజకవర్గంలో పూర్తి బాధ్యతలు తిరిగి అప్పగించాలి. నాగలాపురం మాజీ ఎంపీపీ మురళి డిమాండ్. తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే ఆదిమూలంపై సస్పెన్షన్ ఎత్తివేయాలని నాగలాపురం మాజీ ఎంపీపీ మురళి కోరారు. మంగళవారం ఆయన ప్రెస్ క్లబ్లో ఆయన మీడియాతో మాట్లాడుతూ టీడీపీ అధిష్టానం ఎమ్మెల్యేకి పూర్తి స్థాయి స్వేచ్ఛాయుత వాతావరణాన్ని కల్పించాలని కోరారు. నియోజకవర్గంలో టీడీపీ కోసం కష్టపడిన వారిపై కేసులు పెట్టడం తగదని అన్నారు. సమావేశంలో టీడీపీ నాయకులు సుబ్రహ్మణ్యం, గోవిందస్వామి, భక్తవత్సలం, సుమాంజలి నాయుడు, రవి తదితరులు పాల్గొన్నారు.
కోఆర్డినేటర్ గా పంపించడం జరిగింది శంకరెడ్డి అనే వ్యక్తిని. అయ్యా, దళిత నియోజకవర్గము సమస్యలు ఉన్న చోట సమన్వయకర్తగా వారిని పంపించడం జరిగింది. సమన్వయం చేయాల్సిన వ్యక్తి సమస్యలు సృష్టిస్తున్నారు. ఎందుకంటే ఈ రోజు గ్రూపులు లేకుండా చూడమన్నారు. ఈయన వచ్చిన తర్వాత ఇంకా గ్రూపులు ఎక్కువైపోతా ఉంది.
ఎవరు శంకరెడ్డి? ఎవరు?
సమన్వయకర్త, కోఆర్డినేటర్, తెలుగుదేశం పార్టీకి కోఆర్డినేటర్ ఆయన, ప్రోగ్రామ్ కోఆర్డినేటర్.
టీడీపీ ఎప్పుడు వేశారు?
ఇతను సమస్యలు సృష్టి ఇంకా సమస్యలు సృష్టిస్తున్నాడు, గ్రూపులు చేస్తున్నాడు. గ్రూపులు లేకుండా ఇతను చూడమన్నారు. ఈ రోజు కష్టపడి పార్టీకి పనిచేసిన వ్యక్తులు ఆయన అడుగుతున్నారు, అయ్యా మీరు అందరినీ కలుపుకొని పోవాలా, మీరు రావడం మాకైతే ఎవరు చెప్పడం లేదు. ఈ ఒక చిన్న విషయం నిన్న ఒకటి జరిగింది. గ్రా పిచ్చాటూరు మండలంలో నీరువాయి గ్రామంలో అతను పర్యటిస్తే అక్కడ ఉన్నటువంటి యువకులు కూడా అడిగినారు, అయ్యా మీరు వస్తున్నారు కదా, మేము పార్టీకి కష్టపడ్డాము, మాకు ఎలాంటి సమాచారం లేదు, మమ్మల్ని కలుపుకోపడలేదు, ఎవరైతే పార్టీకి వ్యతిరేకం చేశారో వాళ్ళే పెట్టుకొని తిరుగుతా ఉన్నారు మీరు అని అడిగితే ఆఖరికి అక్కడ దౌర్జన్యం చేసి వారి మీదనే కేసులు పెట్టించడం జరిగింది. ఒక సమన్వయకర్తగా వచ్చిన వ్యక్తి అందరినీ కలుపుకొని తెలుగుదేశం పార్టీ బలోపేతానికి పనిచేయలేదు తప్పితే అంతకంటే కూడా అక్కడ వేసినటువంటి బ్యానర్ లో చంద్రబాబు నాయుడు గారు బొమ్మ లేదు. ఒక శాసనసభ్యుడు ఆదిమూల గారు దళితులు కాబట్టి అతను బొమ్మ తీసివేసి ఇతను బొమ్మ వేసుకోవడం ఇదైనా పార్టీ బలోపేతం చేయడానికి అధిష్టానం పంపించినటువంటి వ్యక్తి చేయడం ఇదా మా యొక్క మనవి. అయ్యా నేనైతే ఒకటే అడుగుతున్నాను, ఆయన తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా దూతగా అధిష్టానం పంపించిన కోఆర్డినేటర్ గా వచ్చారు. ఆయన కోఆర్డినేటర్ ముసుగులో తెలుగుదేశం పార్టీని బలోపేతం చేయాలని కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల కుటుంబాలు కాపాడాలని రాలేదు. సత్యవేడు నియోజకవర్గంలో గత వైసీపీలో ఉన్నటువంటి నాయకులను కాపాడుకోవడానికి, కార్యకర్తల వాళ్ళ కార్య బలోపేతం చేయడానికి రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలతో వైసీపీ నాయకులను బలోపేతం చేసుకోవడానికి ఈ రోజు కోఆర్డినేట్ ముసుగులో వస్తున్నటువంటి శంకరెడ్డిని అధిష్టానం నిర్ణయ అధిష్టానం మీరు పరిశీలించాలా. దీనివల్ల చాప కింద నీరులాగా తెలుగుదేశం పార్టీకి కార్యకర్తల కుటుంబాలకి దెబ్బతింటుంది. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ఇదే ప్రభావం ఎక్కువగా ఉంటుంది. దళిత నియోజకవర్గము ఎవరైనా కూడా ఎవరైనా వచ్చినా కూడా కోఆర్డినేటర్ గతంలో శ్రీపతి బాబు వచ్చినారు, మరి చంద్రశేఖర్ నాయుడు వచ్చారు, ఈయన వచ్చినారు. ఈయన ఇప్పుడు ఏమంటున్నా అంటే కోఆర్డినేటర్గా వస్తే నేనే ఇన్ఛార్జి, నీ తాట తీస్తా, నా మాట ఏమైనా మీ కథ చూస్తా. అది చుట్టుపల్లి గుడి చైర్మన్ కానీ, మార్కెటింగ్ కమిటీ చైర్మన్ కానీ, ఏ నామినేటెడ్ పదవైనా నా కన్సర్న్లోనే జరుగుతుంది. నేను ఎవరికి చెప్తే నేను వాళ్ళకి చంద్రబాబు నాయుడు ఒక్క మాట అడుగుతున్నా మీడియా మిత్రుల ద్వారా, అయ్యా గత ఐదు సంవత్సరాల్లో ఒక్కనాడని నా జెండా పట్టాడా? ప్రజా వేదిక కడపలో జరిగింది మహానాడు సాక్షిగా పెద్దాయన చంద్రబాబు నాయుడు ఒకే మాట చెప్పారు, తెలుగుదేశం పార్టీలో ఈ రోజు గెలిచిన తర్వాత ఎవరు వచ్చినా మీ యొక్క అనుమతి లేకుండా ఉన్నాను. ఒక ఏడు పార్టీలు ఒక వ్యక్తి మీద పోటీ చేస్తే ప్రజలు, నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా సత్యవేడులు నడిబొడ్డున కంకణం కట్టుకొని కొంతమంది ఒక సామాజిక వర్గంలో ఒక ముప్పై శాతం మాత్రమే చంద్రబాబు నాయుడు సామాజిక వర్గంలో ఉన్నటువంటి వారు సత్యవేడు నియోజకవర్గం కేవలం ముప్పై శాతం మంది తెలుగుదేశం పార్టీకి పనిచేశారు. మిగతా డెబ్బై శాతం మంది కూడా ఈ రోజు ఆ రోజు ఎవరైతే యాతాడి రమేష్ వైజాగ్ నుంచి వచ్చారో అతనికి పనిచేశారు, అతని దగ్గర లాబింగ్ చేశారు. ఈ రోజు పార్టీకి పనిచేయకుండా నాగలాపురం మండలంలో కాపురం ఉండకుండా ఆ గ్రామంలో లేనటువంటి వ్యక్తి ఆయన పేరు చెప్పుకొని, అతని సామాజిక వర్గం పేరు చెప్పుకొని ఈనాడు నాగలాపురం టు మంగళగిరికి వస్తామంటే అధిష్టానం వాళ్ళు ఎట్లా ఆశ్రయిస్తుందో నాకైతే అర్థం కాలేదు సార్. నాలుగు మండల
అన్నా, మీరు మాట్లాడేది.
వీళ్ళేమైంది, ప్రతిదీ ప్రతి దగ్గర ఎమ్మెల్యే మీద కొర్రీలు. అందులో వీళ్ళు ఏమంటారు, ప్రెస్ ఒక కాన్ఫరెన్స్ జరుగుతుంది, ప్రెస్ వాళ్ళు ఉంటారు, ఎవరు ఒకరు కామెంట్ చేయాలి, ఏం బాగా చెరుకు రసం తాగిన వాళ్ళు మళ్ళీ ఇక్కడికి వస్తా ఉన్నారా అనేది. వాళ్ళు ఎవరెవరు యాతాటి రమేష్ బాబు పనిచేసినారు, ఎవరెవరు చెరుకు గుర్తుకు ఓటేసినారు, వీళ్ళంతా ఒక మా సత్యవేడు కాన్స్టిట్యున్సీలో ఒక పేరు పెట్టేసినారు సార్, చెరుకు రసం తాగిన వాళ్ళు అని పేరు పెట్టేసినారు. అట్లా అయిపోయింది పరిస్థితి. అట్లా అయ్యేసరికి ఏదేదో చేసినారు, లాస్ట్కి ఎమ్మెల్యేకి దూరం అయినారు. ఎమ్మెల్యే మీద ఒక కుట్ర చేసినారు. డెబ్బై మూడు సంవత్సరాల వయసులో ఆయన్ని ఒక కుట్రలో ఇరికిచ్చి టెక్నికల్గా ఆయన్ని పార్టీ నుండి సస్పెండ్ చేసే మరి చేసే దాంట్లో వాళ్ళు సక్సెస్ అయినారు. ఇప్పుడు టెక్నికల్గా ఆయన సస్పెండ్ అయినాడు కాబట్టి ఈ మధ్య వరకు గంగా ప్రసాద్ అని సూళ్ళూరుపేట ఆయన దగ్గరికి వెళ్తా ఉన్నారు, ఎత్తుకొని పోయేది, కొరియలు చెప్పేది, వాళ్ళట్ట వీళ్ళట్ట వీళ్ళట్ట అని చెప్పుకుంటా వస్తూ ఉన్నారు. అది పోయింది. ఇప్పుడు పార్టీ కోఆర్డినేటర్గా పార్టీ కోఆర్డినేటర్గా చంద్రబాబు నాయుడు నియమించినట్టు శంకర్ రెడ్డి అనే అతను మా కాన్స్టిట్యున్సీలోకి వచ్చినాడు. పార్టీ కోఆర్డినేటర్ బాధ్యతలు ఏముంటాయండి? ఎక్కడైతే పార్టీలో ఇవి ఉన్నాయో, తేడా వ్యత్యాసాలు ఉన్నాయో వాటిని సరి చేసుకోమని పార్టీ కోఆర్డినేటర్ని పెట్టింది. దట్టు శంకర్ రెడ్డి అనే అతను ఆదిమూలం గారికి కొద్దిగా చనువుగా ఉండే వ్యక్తి. వీళ్ళిద్దరి మధ్య మంచి స్నేహభావం కూడా ఉంది. కానీ అతను వచ్చి ఏం చేసినాడు, అతను వస్తా ఉన్నాడు. వీళ్ళు ఏం చేస్తారంటే ఈ కాన్స్టిట్యున్సీలో ఉండేవాళ్ళు ఎవరన్నా ఇక్కడికి వస్తా ఉన్నారంటే ముందుగానే మాలలు ఎత్తుకునేస్తారు, పూల మాలలు ఎత్తుకునేస్తారు, తాళ మేళాలు ఎత్తుకునేస్తారు, నీకు మించిన వాళ్ళు లేరు అనేసి అతనికి ఎదురుగా వెళ్ళిపోతారు వీళ్ళు. అంటే అతను ప్రాపకం పొందడం.
ఆ వీళ్ళబ్బా తెలుగుదేశం నాయకులని వాళ్ళు ఆ వచ్చిన అతను అనుకోవాలా? అసలు శంకర్ రెడ్డికి.
మేము మా నాన్న నుండి మేము టీడీపీలో ఉన్నాము, సమితి ప్రెసిడెంట్ నుండి ఉన్నాము. సత్యవేడులో ఇది మారికి జరిగిన రోజు ఈ ఈ రెండు ఈ రెండు నెలల్లో జరిగిన రోజు ఏ రోజు లేదు. సత్యవేడు వచ్చి ప్రశాంతంగా ఉండాలంటే ఆ ఎమ్మెల్యే పైన మీరు ఇది సస్పెన్స్ ఎత్తేసి మమ్మల్ని ప్రశాంతంగా బతికినియండి సార్. మేము ఈరోజు బతకలేకపోతున్నాం మండలంలో. మాకు ప్రశాంతత కావాలంటే మా ఎమ్మెల్యే సార్ని చెయ్యండి కోఆర్డినేటర్గా. ఎక్కడైనా కూడా ఇదే మా నియోజకవర్గంలో మేము బాధపడుతున్నాం, ఇదే ఇంకొక నియోజకవర్గంలో దళితుడు ఉన్నా కూడా ఏదైనా వేయాలంటే మీరు దళితుల్ని వేసుకోండి సార్. ఎందుకు ఆ రెడ్డిని తెస్తారు, రాజుని తెస్తారు, నాయని తెస్తారు, ఎందుకు తెస్తారు? మా మధ్య చిచ్చు పెట్టేసి మేము మేము ఇదవ్వాలనా?
మా ఇవన్నీ మీరు విజయవాడలో ఈయన శ్రీనివాస్ యాదవ్ ఉన్నారు కదా.